Welcome to KL TV.
జై గురుదత్త. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన పెద్దలు సాయంత్రం వేళ ఇది దేవతలు తిరిగే సమయం. దేవతలు మన ఇంట్లో తిరుగుతూ ఉంటారు. ఈ సమయంలో ఎటువంటి చెడు పనులు, మాటలు మాట్లాడకూడదు అని చెబుతూ ఉంటారు. అయితే చాలామంది దీనిని నమ్మరు. కానీ దైవ కటాక్షాన్ని, దైవ అనుగ్రహాన్ని మనం పొందే అంతవరకు దేవతలు మన ఇంట్లో తిరుగుతారని పండితులు చెబుతారు. దైవానుగ్రహం మన మీద ఉన్నదని, దేవతలు మన ఇంట్లో తిరుగుతున్నట్టు, మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉన్నదని కొన్ని సూచనల ద్వారా తెలియజేస్తారు. కానీ ఈ సూచనల గురించి మనలో చాలామందికి తెలియదు. వీటిని పట్టించుకునే సమయం మన దగ్గర ఉండదు. అయితే దేవతలు మన ఇంట్లో తిరుగుతూ ఉన్నారు అని మనకు తెలియజేసే ఆ సూచనలు ఏమిటి అన్న విషయాన్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అండి. ఒకవేళ దేవతలు కనుక మన ఇంట్లో తిరుగుతున్నట్లయితే, దైవానుగ్రహం మన మీద ఉన్నట్లయినట్టయితే, ఉదయం పూట కాకి మన ఇంటి దగ్గరకి వచ్చి అరుస్తూ ఉంటుంది పండితులు చెబుతూ ఉన్నారు. దేవతలకు కాకికి అవినవ భావాలు సంబంధాలు ఉంటాయని, దేవతలు మన ఇంట్లో ఇంటి చుట్టూ తిరుగుతున్నట్టు, మన మీద దైవానుగ్రహం ఉంది అని వారు కాకి ద్వారా తెలియజేస్తారు, పండితులు తెలియజేస్తున్నారు. అలాగే ఉదయం పూట ఉడత కనిపించిన మన ఇంట్లో దేవతలు ఉన్నట్లే అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో బల్లులు ఉండడం సహజం. వంటగదిలో, పూజ గదిలో మూలలకి ఉండడం, తిరగడం సహజం. చాలామంది వీటిని చూసి భయపడుతూ ఉంటారు. వాటిని ఇంట్లో నుండి బయటికి పంపించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. కానీ మన ఇంట్లో ఎక్కువగా బల్లులు ఉంటే బల్లులు మన కంటికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటే మన పైన లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది అని, త్వరలోనే ఆర్థిక బాధలు సమస్యలు అన్నీ తొలగిపోతాయని, లక్ష్మీదేవి మన ఇంటికి రాబోతుంది అని పండితులు చెబుతున్నారు. అలాగే మన ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన చేస్తూ ఉంటాము. దేవతలు మన ఇంట్లో ఉన్నట్టయితే మనం చిన్న వత్తి వేసి దీపం ముట్టించినప్పటికీ అయినా దీపం ప్రకాశవంతంగా వెలుగుతుంది. దేవుడు ముందు వెలిగించిన దీపం గాలి లేనప్పటికీ అటు ఇటు ఇటు ఊగుతూ ఉంటుంది. అప్పుడు మనకి అమ్మవారి ఆశీర్వాదము పూర్తిగా లభిస్తుంది. నూనె అయిపోయినప్పటికీ దీపం చాలాసేపు వరకు వెలుగుతూ ఉంటే అలాగే సకల దేవతలు మన ఇంట్లో కొలువై ఉండే, మన ఇంట్లోనే అగరవత్తులు వెలిగించకపోయినా మన ఇంట్లో ఎల్లప్పుడూ చక్కటి సువాసనలు వస్తూ ఉంటాయి. మన పాలు స్టవ్ దగ్గర నిలబడి ఉంటే పాలు కాస్తూ ఉంటాము, కానీ వాటి చూస్తున్నప్పటికీ ఒక్కసారిగా పాలు పొంగిపోతూ ఉంటాయి. పాలు పొంగిపోతున్నాయని బాధపడకూడదు. పాలు పొంగిపోతే లక్ష్మీదేవి ధనరూపంగా రాబోతుంది అని భావించాలి. ఈ విధంగా ఈ సూచనలు బట్టి మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని, మనపైన దైవ అనుగ్రహం ఉందని భావించాలి. ఇలా పండితులు చెబుతున్నారు. ఇవన్నీ జరిగినా, ఇలాంటివి కనిపించినా మన బుద్ధి సత్ప్రవర్తనతో ఉండాలి, మన ఆలోచనలు సక్రమంగా ఉండాలి. అప్పుడే మనలో మన చుట్టుపక్కల పాజిటివ్ ఎనర్జీ నిండి ఉంటుంది. Think positive. Thank you friends.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.